Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరు?
వెంకటయ్య.
ఏం చేస్తారు?
వ్యవసాయం పని చేస్తాం.
ఓకే, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు చూశారు, ఇప్పుడు Lok Sabha ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు కొట్టేస్తారు?
చూసినాం. ఆ వస్తున్నాయి. మోడీకి వేయాలి, ఇంకెవరికి వేయాలి?
మోడీకా? ఎందుకు మోడీకే లోటు?
అరే మోడీ ఇప్పుడు ఆయనైనా మంచిగా చేస్తున్నాడు మాకు,
ఏమేం చేస్తున్నాడు?
మంచిగా చేసిండు. ఇంకే ఇంత అందరు దొంగ కొడుకులు అబద్ధాలే చెప్తున్నారు కానీ అతను చెప్తలేడు అబద్ధం.
మోడీ పైసలు పడుతున్నాయా?
పడుతున్నాయి పడుతున్నాయి,
పథకాలు మంచిగా ఉన్నాయా?
అన్నీ మంచిగా ఉండే, అయోధ్య మంచిగా ఉండే, అన్నీ మంచిగా చేస్తున్నాడు మాకు.
చూసారా హైదరాముని టీవీలో చూసారా?
టీవీలో చూడమ్మా,
నచ్చిందా విగ్రహం? బాగుందా బాలరాముని విగ్రహం?
మంచి అన్నీ నచ్చినాయి మాకు.
ఎట్లా ఉంది ఇప్పుడు మీ ఊర్లో? ఏమనుకుంటారు, ఏ పార్టీ కొట్టేద్దాం అనుకుంటారు?
ఈ కితాబ్ మోడీకి ఎక్కువ పడతాయి ఓట్లు.
మోడీకి పడతాయా? ఇక్కడ BJP ఓట్ బ్యాంక్ బలంగా ఉందా?
ఓ మీకు చెప్పేది ఏం లేదు, మైండ్లో ఫిక్స్ అయిపోయినాయి.
ఇక్కడ ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది BJP తరఫున? ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది?
ఎవరేమో తెలియదు ఇక ఊళ్ళో.
తెలియదు, కానీ పువ్వు గుర్తే. ఎందుకు ఎందుకు BJP కి ఎందుకు కొట్టేయాలి?
అయోధ్య అయోధ్య యాభై ఏళ్ళకు పాడవన్న గుడిని బయటికి తెచ్చిన వేస్తున్నాం.
అంతేనా? ఓకే, Congress పాలన ఎట్లా ఉంది? Congress
ఇక Congress అంటే ఉన్న కాడికి ఉంటుంది, వెళ్ళింది ఎక్కడ వస్తుంది.
kcr ఎందుకు ఇంటికి పంపించారు?
kcr సాలె పిల్లలకు సాలె పిల్లలకు ఏ పని అంటే అది సరిగా
మరి మీకు రైతు బంధు ఇచ్చినాడు, దళిత బంధు అన్నాడు, బీసీ బంధు అన్నాడు, మైనార్టీ బంధు అన్నాడు.
అన్నీ మంచిగా చేసిండు, అన్నీ మంచిగా చేసిండు. కానీ ఏ సీఎం వచ్చినా అది పదిహేను ఏళ్ళు చేసి లేడు, పదిహేనులే చేసిండ్రు.
అంతేనా?
రాజశేఖర రెడ్డి పదిహేను చేసిండు, చంద్రబాబు పదిహేను చేసిండు, ఇతను పదిహేను చేస్తాడు.
ఓకే, మీరు మాత్రం BJP కి ఓటేస్తారా?
ఖచ్చితంగా చేయగలుపు.
ఏం పొలం కాడికి పోతాం, ఇంకా అట్లా అట్లా చూసుకుంటాం, ఇంటికి వస్తాం, ఇక్కడ ఊళ్ళో పడతాం, ఇంకా ఇంటికి పోతాం, తింటాం, ఇంత పడింది సార్ రెండు వేల పదహారు.
పింఛన్ పడిందా? ఎంత పడింది? రెండు వేల పదహారా? ఓకే, ఎవరు ఇచ్చింది? Congress ఇచ్చిందా మా పాతదేనా?
పాత లెక్కనే ఇస్తుంది, పాత లెక్కనే ఇస్తుంది.
పాత లెక్కన ఇస్తున్నారా? ఓకే, ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు చూశారు, ఇప్పుడు Lok Sabha ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు కొట్టేస్తారు?
అవు అదే ఆయన నా మోడీ సార్కు మోడీ సార్కు shanthi kumar కింద ఉంటాడు ఆయన.
మోడీ సార్కా? ఎందుకు మోడీ shanthi kumar గారికి ఎందుకు ఓటేయాలి, BJP కి ఎందుకు ఓటేయాలి?
ఈ BJP ని మా రామాలయం తెచ్చిన మీ ఊర్లో అంతా పండగ చేసుకున్నాం మేము, మాకు సంతోషంతో ఆయనని గెలిపించాలని ఓటేస్తున్నాం.
మీ మీ ఊర్లో మంచిగా చేసుకున్నారా?
చాలా మంచిగా చేసిండు, పండగ చేసుకున్నాం ఊర్లో అందరు.
పండుగ చేసుకున్నారా?
ఆ దేవుని పేరు
ఇప్పుడు మోడీ అయోధ్యని రామాలయంని నిర్మించారు కదా, దాంట్లో దేవుని విగ్రహం పెట్టారు కదా, మంచిగా అనిపించింది అది?
నిర్మించాడు, పెట్టాడు, చాలా మంచిగా అనిపించింది. మా అందరికి చాలా మంచిగా అయింది, మా హిందువులకంతా
చూసారా మీరు టీవీలలో?
చూసినాం, మొత్తం డిక్లేర్ ఐదారు రోజులు చూపించారు. తర్వాత చూపించారు.
మీ ఇంటికి వచ్చిందా అక్షింతలు?
వచ్చినాయి వచ్చినాయి. మా దేవుని కాడ పెట్టుకున్నాం, నెత్తిన చల్లుకున్నాం.
చల్లుకున్నారా మీరు?
ఆయన ఆ రోజు మొత్తం ఇల్లు శుద్ధి చేసుకుని మంచిగా పండుగ చేసుకున్నాం.
ఓకే. ఇప్పుడు మీ Mahabubnagar జిల్లాలో ఏమైనా అభివృద్ధి జరిగిందా గతంలో ఎంపీలుగా ఉన్నప్పుడు?
అప్పుడా
డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేసింది చేశారా?
చేసింది BJP మంచిగానే చేసింది.
చేసిందా?
BJP వెంకట నరసింహులు కానీ వాళ్ళు కానీ ఏమైనా ఆపదలు వచ్చినా ఆదుకున్నారు, మంచిగా చేసింది సార్.
ఇప్పుడు shanthi kumar గారు మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తే, మంచి వ్యక్తే.
మంచి కదా.
ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటారా ఆయన?
ఆదుకుంటాడు, వస్తాడు, చూస్తాడు. ఏమన్నా ఆపద ఆపద అయినప్పుడు అది ఇచ్చిపోతాడు ఆయన డబ్బులు అట్లా
పేదలకు సహాయం చేస్తాడా?
చేస్తాడు చేస్తాడు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ మంచి పెళ్ళిళ్ళకు చావులకు తిరుగుతారా ఆయన?
తిరుగుతాడు, వస్తుంటాడు, పోతుంటాడు.
వస్తుంటారా? ఓకే.
ప్రజలకు కలిసిపోతాడు అందరికి, పేదోనికి పేదోనికి అందరికి కలిసిపోతాడు.
కలిసిపోతాడా? ఇప్పుడు పైన మోడీ రావాలా Congress రావాలా?
మోడీ రావాలి, మోడీ రావాలి.
మోడీ రావాలా?
మోడీ Congress ఇంకా వచ్చింది ఇప్పుడు ఏం
Congress రావద్దా?
అంతా ఒకటవుతుంది మళ్ళీ.
అంతా ఒకటైతే మళ్ళీ మెయిన్
Congress వస్తే మొత్తం అంతా ఒకటవుతుంది.
మోడీ రావాలి పైన.
మోడీ రావాలా?
చాలా కరోనా మందిని బతికించిండు, మంచి పనులు చేసిండు ఆయన. కరోనా వచ్చినప్పుడు బియ్యం పెరిగి, కూరగాయలు పెరిగి, అన్ని మంచిగా పనులు చేసిండు.
పండ్లు పండ్లు ఫలాలు పంచిండు,
పండ్లు పొలాలు ఒకరికొకరు తాకనీయకుండా మంచిగా కాపాడిండు జనాలను.
ఇంజక్షన్ చేయించిండు, సూదులు మూడే.
మంచిగా కాపాడిండు ఆయన.
ఇప్పుడు మోడీ పథకం పథకాల్లో డబ్బు పైసలు పడుతున్నాయా మీకు అకౌంట్లో?
పడుతున్నాయి పడుతున్నాయి, రెండు వేలు పడుతున్నాయి, పడుతున్నాయి, తప్పకుండా పడుతున్నాయి.
పడుతున్నాయా? ఓకే.
ఆయన ఇచ్చిన హామీలు తప్పకుండా మంచిగానే పడుతున్నాయి అన్నీ.
మొత్తానికి మీరు మోడీని గెలిపిస్తారా?
మోడీనే గెలిపించాలి.
ఓకే. ఇక్కడ ఆయన గెలిపిస్తారా?
ఇక్కడ ఇయ్యను shanthi kumar.